జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరికీ సంక్రాంతి పండుగ శుభాశీస్సులు. పౌష్యలక్ష్మీమాత ఈ ప్రకృతిని సమస్త వస్తు సంపదలతో సమృద్ధిగా ఉండేలాగా అనుగ్రహించుగాక. ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించేలాగా దీవించుగాక. ఈ సంక్రాంతి పండుగ మన పండుగలన్నిటిలోనూ చాలా పెద్ద పండుగ. ఈ పండుగ యొక్క విధిని పరిశీలిస్తే చాలు, మన సంస్కృతి అంతా ఇందులోనే ఇమిడి ఉందని బాగా తెలుస్తుంది. కనుక సంక్రాంతి మన ఆచార వ్యవహారాల గొప్పదనాన్ని నలుదిక్కులా చాటే పండుగగా ఉంది. ఈ పెద్ద పండుగను భోగి, సంక్రాంతి, కనుమలుగా 3 రోజుల పాటు విశేషంగా అందరూ జరుపుకుంటూ ఉంటారు. వీటిలో భోగి రోజున ఇంద్రదేవుణ్ణి పూజించాలి, స్మరించాలి. ఎందుకంటే ఆయన ముల్లోకాలకు రాజా. ఆయన అనుగ్రహించటంతోనే ప్రకృతి పచ్చగా ఉంటుంది, పుష్టిగా ఉంటుంది. పదార్థాలకు లోటు ఉండక అన్నీ అందరికీ సులభంగా అందుతాయి. ఈ రోజున కన్యలు ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెడతారు. ఆ ముగ్గుల మధ్యలో గొబ్బిళ్ళు పెట్టి గొబ్బి లక్ష్మిని మహాలక్ష్మి స్వరూపంగా పూజిస్తారు. ఇలా పూజించటం వల్ల వారి భవిష్యత్తు బాగా ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహం ప్రసరించి సంపదలు లభిస్తాయి. ఆడపిల్లలకు మంచి భర్త లభిస్తాడు. ఈ భోగి రోజున సువాసినులు తమ పిల్లలకు భోగి పళ్ళు పోసి పెద్దలు ముత్తైదువుల చేత ఆశీర్వాదాలను ఇప్పిస్తారు. అలా చేయటం వల్ల పిల్లలకు గల బాలగ్రహ దోషాలు తొలగిపోతాయి, ఆయస్సు వృద్ధి చెందుతుంది. అందుకని పెద్దలు చిన్న పిల్లలకు భోగి పళ్ళు పోసి ఆశీర్వదించాలి. ఈ భోగి పండుగ తర్వాత మరుసటి రోజున సంక్రాంతి పండుగ వస్తుంది. ఇది సూర్యుడి సంచారాన్ని బట్టి ఏర్పడింది. అంటే సూర్యభగవానుడు ఒక రాశి నుండి మరో రాశికి ప్రవేశిస్తాడు. అలా ప్రవేశించటాన్ని సంక్రమణం అంటారు. ఈ విధంగా సూర్యనారాయణుడు సంవత్సరంలో 12 రాసుల్లోకి ప్రవేశిస్తాడు. అందుచేత సంవత్సరంలో 12 సంక్రాంతులు వస్తాయి. ఈ సంక్రాంతులలో పుష్యమాసంలో ధనురాశి నుండి అంటే మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించే సంక్రాంతి పండుగనే ముఖ్యమైంది, శ్రేష్టమైంది. దానినే మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగ రోజు కల్లా పంట చేతికి వస్తుంది, ధనం చేతికి వస్తుంది. అంచేత ఇంట్లో ధాన్యలక్ష్మితో పాటుగా ధనలక్ష్మి కూడా కళకళలాడుతూ ఉంటుంది. ఇలా ప్రతి ఇల్లు శోభాయమానంగా ఉంటుంది. ప్రకృతి అంతా పరవశిస్తూ ఉంటుంది. చెట్లు ఎండుటాకులను రాల్చి కొత్తగా చిగురించటానికి సిద్ధమవుతూ ఉంటాయి. అందుచేత ఈ సంక్రాంతి పండుగ కొత్త సృష్టికి నాంది అయి ఉంది. ఈ సంక్రాంతి రోజున సూర్యభగవానుడు దక్షిణం వైపు గల తన సంచారాన్ని పూర్తి చేసుకుంటాడు. మళ్ళీ ఈ రోజు నుంచే ఉత్తరం వైపుకు సంచరించడం ప్రారంభిస్తాడు. అందుచేత ఈ సంచారాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో సత్కర్మలు చేస్తే ఎంతో పుణ్యము లభిస్తుంది. పితృదేవతలను స్మరిస్తే, వారికి తర్పణాలను ఇస్తే వారి అనుగ్రహం కలిగి వంశం బాగుంటుంది. ఈ సంక్రాంతి నాడు స్త్రీ కానీ పురుషుడు కానీ నువ్వులు కలిపిన నీటితో స్నానం చేయాలి. కొత్త బట్టలు ధరించి దేవతలకు పెద్దలకు నమస్కరించాలి. 3 పాత్రలలో నిండుగా పిండి వంటలను సిద్ధం చేసుకోవాలి. దూడతో కూడిన చక్కని గోవును సిద్ధం చేసుకోవాలి. తర్వాత వాటిని మంచి పండితుడికి దానం చేయాలి. ఆ దానం చేసే సమయంలో నేను శివుడు, విష్ణువు, సూర్యుడు, బ్రహ్మదేవుల మధ్య ఎలాంటి భేదాన్ని చూడను. అంతటా నిండిన భగవంతుడు నాకు శుభాలను ప్రసాదించుగాక అని ప్రార్థిస్తూ దానం చేయాలి. ఈ సంక్రాంతి రోజున నువ్వులకు చాలా ప్రాధాన్యత ఉంది. కనుక మొదటిగా నువ్వుల పిండిని శరీరానికి పూసుకోవాలి. నువ్వుల నీటితో స్నానం చేయాలి. నువ్వులతో పితృదేవతలకు తర్పణం చేయాలి. నువ్వులను దానం చేయాలి. నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. నువ్వులతో ఉన్న ఆహార పదార్థాలనే తినాలి. ఇలా ఈ సంక్రాంతి నాడు నువ్వులను 6 విధాలుగా ఉపయోగించిన వాడు అదృష్టవంతుడవుతాడు. అతడికి అన్నిటా విజయం లభిస్తుంది. విశేషమైన పుణ్యఫలాన్ని ఇచ్చే ఈ సంక్రాంతి నాడు స్నానం చెయ్యని వాడు 7 జన్మల వరకు దరిద్రుడై పుడతాడు. అంతేకాకుండా రోగి అయి బాధలు అనుభవిస్తాడు అని శాస్త్రాలు చెప్పాయి. అందుచేత తప్పనిసరిగా అందరూ స్నానం చేయాలి. తర్వాత సమిధులను, కూష్మాండాన్ని, నువ్వులను, ఆవులను దానం చేయాలి. వస్త్రదానం చేయాలి.
పెద్దలను ఎడ్ల బండ్లను దానం చేయాలి. అంటే వస్త్రదానం చేయాలి, పెద్దలకు నమస్కరించాలి అని. ఎద్దులను ఎడ్ల బండ్లను దానం చేయాలి. అలా దానం చేసిన వారికి అందరికీ సమస్త వ్యాధులు నశిస్తాయి, దుఃఖాలు తొలగి సమస్త కోర్కెలు తీరుతాయి. వారు ఇహపర లోకాలలో సుఖాన్ని అనుభవిస్తారు. కనుక ఈ సంక్రాంతి వ్రతాన్ని అందరూ శ్రద్ధగా చేయండి. సూర్యభగవానుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. లక్ష్మీనారాయణలు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. మీకు సిరి సంపదలు పుష్కలంగా లభిస్తాయి. ఈ సంక్రాంతి శోభ ఒక నెల ముందు నుంచే, అంటే ధనుర్మాసం నుంచే ప్రారంభమవుతుంది. అందుచేత ఈ పండుగను ఆధారంగా చేసుకొని జీవించే హరిదాసులను, జంగమ దేవుళ్లను, గంగిరెద్దుల వారిని ఆదరించాలి. అలాగే బుడబుక్కల వారు, ఇంకా ఎంతోమంది కళాకారులు ఉన్నారు కదా, వారందరూ సంక్రాంతి పండుగతో పోషించబడుతూ ఉంటారు. కనుక వారిని గౌరవించాలి. అప్పుడు వారి ద్వారా కళ రక్షించబడుతుంది, వారికి కూడా జీవనోపాధి లభిస్తుంది. ఇక ఈ పెద్ద పండుగలో చివరిది కనుమ పండుగ. ఇది ముఖ్యంగా రైతన్నల పండుగ. ఈ రోజున రైతన్నలు తమ కృషికి సహకరించిన పశువులను చక్కగా అలంకరిస్తారు. వ్యవసాయంలో తమకు సహకరించిన బసవన్నలకు కృతజ్ఞతలు తెలుపుకుంటారు. వాటిని గ్రామ దేవతల వద్దకు తీసుకువెళ్ళి పూజిస్తారు. ప్రేమగా వాటిని ఆదరిస్తారు. అలాగే ఈ కనుమ రోజున పక్షులను కూడా ఆదరిస్తారు. విషపురుగుల నుంచి పంటను కాపాడే ఆ పక్షులకు విశాలమైన ప్రదేశంలో ఆహారం పెడతారు. అందుచేత అన్నం పెట్టే అన్నదాత అయిన రైతన్నను ఈ రోజున అందరూ సత్కరించాలి, ఆదుకోవాలి, వారిని సంతోషపెట్టాలి. దీనితో సంక్రాంతి వ్రతం పూర్తి అవుతుంది. దీనిని భక్తి శ్రద్ధలతో ఆచరించటం వల్ల దేవతల అనుగ్రహం, పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. పాపాలు తొలగి పుణ్యం లభిస్తుంది. కనుక అందరూ ఈ పండుగను విధిగా ఆచరించండి. లోకంలో ఉన్న వింత వింత రోగాలు నశించి అందరికీ మంచి ఆరోగ్యం లభిస్తుంది. పిల్లల నుంచి పెద్దల వరకు సంతోషం చేకూరుతుంది. ధనలక్ష్మి ధాన్యలక్ష్మీ మాతల అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో జీవింతురుగాక. ధర్మపరాయణులై జీవన పయనంలో విజయం సాధింతురుగాక అని ఆశీర్వదిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.